పందిరి చిక్కుళ్ళు అయితే నాకు కంపల్సరీ ఉండాలి ఇంట్లో. కొన్ని వెజిటేబుల్స్ కంపల్సరీ ఉండాలి అనుకుంటాను నేను నా గార్డెన్లో. ఇవైతే నేను ఇవైతే నేను కుండీలో ఒకటి వేసాను, కింద ఒకటి వేసాను, చాలా వేసానులేండి. కుండీలో ఒకటి, కింద ఒకటి వేస్తే నేలకి రెండు నాకు హెల్తీగానే ఉన్నాయి రెండు ప్లాంట్స్. చూడండి కాయ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మీకు నిజం చెప్పాలంటే నేను నేలకేసిన దానికైనా నాకు కుండీలో వేసినాయే చాలా స్ట్రాంగ్గా పెరిగాయి. ఏంటంటే మీకు ఆల్రెడీ వీడియో కూడా ఇది పెట్టున్నాను కుండీలో వేసింది. ఆడియో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఇస్తే బరగ్గా ఉంటుంది ఆడియో, అందుకోసం ఇప్పుడు మిడ్ నైట్ ఈ టైంలో ఆడియో ఇస్తున్నాను. ఎందుకు ఇంత కష్టపడటం అనుకుంటారా? కష్టపడాలండి, కష్టపడితే మనకి ప్రతిఫలం ఏదో ఒక రోజు వస్తుంది. అందుకోసమేను కష్టే ఫలి అన్నారే కానీ సుఖమే ఫలి అని ఎక్కడ మనకి లేదు కదా. మ్యాక్సిమం నా వీడియోస్ వేస్టీగా నేను ఎప్పుడూ పెట్టను, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్గానే ఉంటాయి నా వీడియోస్ అన్నీ. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో వెజిటేబుల్స్. నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చేది ఏదన్నా ఉంటే నాకు ప్లాంట్లతోనే నా టైం అంతా నేను గడుపుతాను. ఎక్కువ ప్లాంట్తోనే ఉంటుంది నా జర్నీ అంతా. ఎక్కువ కాదు, ఎప్పుడు మ్యాక్సిమం నాకు ప్లాంట్లతోనే ఉంటా. నా పనులన్నీ అయిపోతే నేను ప్లాంట్ల్లోనే కూర్చో ఉంటాను, అక్కడే చూస్తూ ఉంటాను, అక్కడే మాట్లాడుతూ ఉంటాను, వాటికి చెప్తూ ఉంటాను. ఏమో చిన్నప్పటి నుంచి నాకు ప్లాంట్లతో చాలా మంచి అనుభవం ఉంది. ఏదో చేయాలనుకున్నాను కూడా నేను, అగ్రికల్చరు ఫార్మింగ్ ఏదో పెట్టాలనుకున్నాను, పెట్టలేము. ఏంటంటే హెల్త్ కొంచెం మంచిగా లేదు, అందుకోసం ఇక్కడితో ఇది వరకే చూసుకుందాంలే అని.